తన స్వకీయులను, ముఖ్యముగా విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించాలంట. తన ఇంటి వారిని సంరక్షించుకోవాలి. అది పురుషులకైనా స్త్రీలకైనా. స్త్రీలైనా తన ఇంటి వారిని రక్షించుకోవాలి, పురుషుడైనా తన ఇంటి వారిని రక్షించుకోవాలి. ఇంటి వారంటే కుటుంబం, ఫ్యామిలీ. ఆ కుటుంబాన్ని సంరక్షించుకోకపోతే వాడు ఎవరితో సమానం అంట? విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడగును. ఆజ్ఞ ఇచ్చాడు. మనం ఏం చేయాలంట? ఏం చేయాలని రాయబడింది బైబిల్లో? మన ఇంటి వారిని మనం సంరక్షించుకోవాలి. మన ఇంటి వారిని మనం సంరక్షించుకోవాలి. ఇదో దేవుని అటు శారీరకంగా ఇటు ఆత్మీయంగా అన్ని విధాలుగా రక్షించి దేవుళ్ళో నిలబెట్టగలగాలి. లోతు వలె మనం విడిచిపెట్టేసాం అనుకోండి, వాళ్ళ కూతుర్ల వలె, లేదంటే లోతు భార్య వలె, కనీసం పేర్లు కూడా ప్రస్తావించలేదండి వాళ్ళవి. వాళ్ళ పేర్లు.